This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Namanasantanivai episode number 299. జెస్సీ ప్లాన్తో క్రాంతికి పొంచి వస్తున్న ప్రమాదం. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. సాయంత్రానికి అనుకున్నట్టుగానే సూర్య, క్రాంతి ఇద్దరూ ఆ రైతు బజార్ ముందు కారు ఆపుతారు. సరిగ్గా జెస్సీ కూడా అక్కడికి వచ్చి వాళ్ళకి కాస్త దూరంలో ఆటో దిగి వాళ్ళకి చాటుగా ఉంటుంది. నువ్వు ఇక్కడే వెయిట్ చేయి సూర్య, నేను వెళ్ళి కాయగూరలు తీసుకొని వస్తాను అంటుంది క్రాంతి. సరే, నేను కూడా భరద్వాజ్ సార్తో ఒక కాలు మాట్లాడేది ఉంది, ఆ కాలు మాట్లాడుతుంటాను, ఈలోపు నువ్వు వెళ్ళిరా అంటాడు సూర్య. సరే అని చెప్పి క్రాంతి కార్ పార్కింగ్ చేసిన స్థలం నుంచి కాస్త దూరంలో ఉన్న రైతు బజార్ వైపు వెళ్తుంటుంది. చుట్టూ రద్దీగా ఉండడంతో వాహనాల హారన్ సౌండ్స్ కూడా బాగా వినిపిస్తుంటాయి. జెస్సీ చాటుగా ఉండి అదంతా చూస్తూ లారీ డ్రైవర్కి కాల్ చేస్తుంటుంది. వాళ్ళకి కాస్త దూరంలో ఆగి ఉన్న లారీ డ్రైవర్ క్రాంతి రైతు బజార్ వైపు వెళ్ళటం చూస్తూనే జెస్సీ ఫోన్ లిఫ్ట్ చేసి, నేను చూస్తూనే ఉన్నాను, తనిప్పుడు నాకు ఎదురుగా వస్తుంది, బట్ లోపలికి వెళ్ళి కాయకూరలు తీసుకొని రానివ్వండి, అప్పుడు తను నాకు వెనకవుతుంది, తన వెనకగా వెళ్ళి అంటాడు. ఓకే, కానీ చెప్పాను కదా, ఆ సూర్య కళ్ళ ముందే స్పాట్లో తన సూర్య కల్లారా చూసి విలవిల ఏడవాలి, అది నేను చూడాలి అంటుంది. మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది, వెయిట్ చేయండి అని చెప్పి లారీ డ్రైవర్ ఫోన్ పెట్టేస్తాడు. జెస్సీ కాల్ మాట్లాడుతున్న సూర్య వైపు కసిగా చూస్తూ, నీ పెళ్ళాం ఇవాళ నైట్ నీతో ఫస్ట్ నైట్ జరుపుకోవాలనుకుంది, పాపం ఎన్ని ఆశలు పెట్టుకుందో జీవితం మీద, ఇప్పుడు ఆ ఆశలన్నీ కుప్పకూలిపోతున్నాయి. మామూలుగా మీ ఇద్దరిని విడదీయాలి అనుకున్నాను, కానీ మీరు ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకొని నాకు ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు, అందుకే తనకి ఏకంగా పాడె కట్టబోతున్నాను అని అనుకొని సంతోషపడుతుంటుంది. సూర్య భరద్వాజ్ గారితో బిజినెస్ విషయాలు మాట్లాడుతూ ఫోన్ కాల్లో ఉంటాడు. లోపలికి వెళ్ళిన క్రాంతి కాయకూరలు తీసుకునే పనిలో ఉంటుంది. లారీ డ్రైవర్ క్రాంతి కోసం వెయిట్ చేస్తుంటాడు. ఇలా ఉండగా కొద్దిసేపటికి క్రాంతి కాయకూరలు తీసుకొని రోడ్డు మీదకి వస్తుంది. క్రాంతికి కాస్త దూరంలో సూర్య కాల్ మాట్లాడుతూ వెనకగా కనిపిస్తుంటాడు.
సూర్యని చూస్తూ కాయకూరల కవర్ పట్టుకొని క్రాంతి ముందుకు వెళ్తుంటుంది. జెస్సీ తనని క్షణాల కోసం వెయిట్ చేస్తూ ఉండగా లారీ క్రాంతి వెనుకగా వస్తుంటుంది. వస్తూ పోతూ ఉండే వాహనాల హారన్ సౌండ్ ఉండడంతో తన వెనుకగా లారీ వస్తుందనే విషయం క్రాంతి గ్రహించలేకపోతుంటుంది. క్రాంతి అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళడం, తన వెనక లారీ ఆగ మేఘాల మీద వస్తూ ఉండటం జరుగుతుంటుంది. జెస్సీ అదంతా తన కన్నుల నిండా చూస్తూ సూర్య వెనక్కి చూసే పరిస్థితుల్లో లేడు. లారీ త్వరగా వచ్చి తనని ఢీకొంటే బాగుండు అని అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉండగా, ఉంటాను సార్ అంటూ సూర్య కరెక్ట్గా అదే సమయాన కాల్ కట్ చేసి క్రాంతి ఇంకా రావట్లేదేంటి అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. క్రాంతి రావడం చూస్తూనే క్రాంతి వెనక లారీ దూసుకురావడం కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. ఆ షాకులో సూర్యకి గొంతు పెగలటం లేదు, మాట రావడం లేదు. మాట వచ్చి కేక వేసినా చుట్టూ వాహనాల సౌండుతో క్రాంతికి వినిపించే పరిస్థితిలో లేదు. పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళినా తనని కాపాడలేని పరిస్థితి. ఎందుకంటే కొన్ని క్షణాల్లో లారీ క్రాంతిని విధంగా ఉంటుంది. క్రాంతిని ఎలా కాపాడుకోవాలి అని సూర్య ఆలోచిస్తూ ఉండగా చేతిలో ఫోన్ ఉండటం చూసి క్షణంలో ఆ ఫోన్ని క్రాంతి వైపుకి విసురుతాడు. అది గాలిలో వేగంగా ప్రయాణిస్తూ వెళ్తుంటే క్రాంతి ముందుకు వస్తూ గాలిలో ఫోన్ రావడం చూసి ఆశ్చర్యపోతుంటుంది. క్రాంతి ఆ ఫోన్ వైపు చూస్తూ ఉండగానే ఆ ఫోన్ క్రాంతిని దాటుకొని వెళ్ళి సరిగ్గా క్రాంతి వెనుకగా పడుతుంది. దాంతో క్రాంతి వెనక్కి తిరిగి ఆ ఫోన్ వైపు చూస్తుండగానే తన మీదకి లారీ గమనిస్తుంది. ఆ క్షణం వణికిపోతూ చేతిలో కూరగాయలు వదిలేసి క్రాంతి పక్కకి దుంకేసరికి కింద పడ్డ ఫోన్ కూరగాయలు నుజ్జ నుజ్జ చేస్తూ తను నిలబడ్డ స్థానంలో నుంచి మరుక్షణమే లారీ దూసుకొని ముందుకు వెళ్ళిపోతుంది. అంతా రెప్పపాటు కాలంలో జరిగిపోతుంది. తనని ఢీకొట్టనందుకు లారీ డ్రైవర్ చిరాకు పడుతూ ఛ అనుకొని ముందుకు వెళ్తుంటే తను అనుకున్నది జరగనందుకు జెస్సీ కోపంగా తల పట్టుకుంటుంది.
కానీ ఆ క్షణంలో పక్కకు దూకిన క్రాంతి సపోర్ట్ చేసుకోలేక కింద పడుతుంది. దాంతో కుడికాలుకు దెబ్బ తగిలి కారుతుంటుంది. క్రాంతి గాయాల పాలు కావడం చూసి సూర్య భయపడుతూ ఆగ మేఘాల మీద క్రాంతి అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ గాయం నొప్పితో క్రాంతి లేవలేక ఏడుస్తుంటే క్రాంతి అంటూ సూర్య కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడ్డ తనని నిదానంగా లేపి కూర్చోబెడతాడు. జరిగిన సంఘటనకి అప్పటికి క్రాంతి ఇంకా భయపడిపోతూ సూర్య అంటూ సూర్యని హగ్ చేసుకుని కన్నీళ్ళు పెడుతుంటుంది. భయపడకు క్రాంతి అంటూ కాలికి గాయమై ప్రవాహం అవుతున్న తన కాలుని చూసి సూర్య భయపడుతూ తనని గుండెలకు హత్తుకుంటాడు. కాస్త ఉంటే నేను ఆ లారీ కింద పడిపోయేదాన్ని సూర్య అంటూ క్రాంతి సూర్యని పట్టుకొని ఏడుస్తుంటుంది. జెస్సీ వాళ్ళని చూసి, నేను చూడాలనుకుంది ఏంటి, చూస్తుంది ఏంటి, అది చస్తుందని నేను అనుకుంటే గాయంతో బయటపడింది అని అనుకొని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటుంది. మరి కాసేపట్లో క్రాంతికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతుంటే సూర్య రూమ్ బయట కన్నీళ్ళు పెడుతూ ఉంటాడు. సూర్య ద్వారా విషయం తెలుసుకున్న కళ్యాణ్, మైథిలి ఆగ మేఘాల మీద అక్కడికి చేరుకుంటారు. క్రాంతికి ఎలా ఉంది సూర్య అని అడుగుతాడు కళ్యాణ్ కంగారు పడుతూ. తన కాలుకైతే బాగానే దెబ్బ తగిలింది కళ్యాణ్ గారు అంటాడు సూర్య. అసలు తనకి గాయం ఎలా జరిగింది సూర్య అని అడుగుతుంది మైథిలి ఆ యాక్సిడెంట్ గురించి ఇంకా తెలియక. క్రాంతి రైతు బజార్ లోపలికి వెళ్ళి కాయకూరలు తీసుకుని వస్తుందక్క, నేను కార్ దగ్గర నిలబడి భరద్వాజ్ గారితో ఫోన్ కాల్ మాట్లాడుతున్నాను అని ఉన్న విషయం చెప్తాడు. అది విని thank God, క్రాంతిని పెద్ద ప్రమాదం నుంచి కాపాడుకున్నావు సూర్య అంటుంది మైథిలి. కానీ అక్క, తన కాలుకు పెద్దగానే గాయమైంది అంటాడు సూర్య బాధపడుతూ. అది విని మైథిలి కూడా బాధపడుతుంటే, అసలు ఆ లారీవాడు అలా ఎలా వచ్చాడు? అది ట్రాఫిక్ ఉన్న రోడ్డు కాబట్టి లారీ అంత స్పీడ్గా రావటం ఏంటి అంటూ కళ్యాణ్ అనుమానపడుతూ అడుగుతాడు. నాకు అదే అర్థం కావడం లేదు కళ్యాణ్ గారు. ఆ కంగారులో నేను లారీ నంబర్ కూడా చూడలేదు. బహుశా ఏమైనా తాగి వచ్చాడేమో అంటాడు సూర్య.
తాగి వచ్చాడా లేకపోతే ఇదేమైనా జెస్సీ ప్లానా అని కళ్యాణ్ మనసులో అనుకుంటూ ఉండగా డాక్టర్ బయటకొస్తాడు. ఎలా ఉంది డాక్టర్ క్రాంతికి అని అడుగుతాడు సూర్య. తన కాలుకి లైట్ ఫ్రాక్చర్ అయింది అని చెప్తాడు డాక్టర్. అది విని అందరూ కంగారు పడుతుంటారు. బట్ don't worry, కాలుకి కట్టు కట్టాము. మా అబ్జర్వేషన్లో కనీసం 2 రోజులైనా ఉంచాలి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన నెల రోజులు తనకి పూర్తిగా బెడ్ రెస్ట్ ఇవ్వాలి. అలా అయితేనే తను త్వరగా కోలుకొని తిరిగి నడవగలుగుతుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. డాక్టర్ మాటలకు సూర్య భయపడుతుంటే కళ్యాణ్ సూర్య భుజం తట్టి, ఒకసారి నువ్వు కాలేజ్కి వెళ్ళే టైంలో నీకు కూడా ఇలా యాక్సిడెంట్ అయింది, అది గుర్తుందా అని అడుగుతాడు. ఎందుకు గుర్తులేదు సార్, బాగా గుర్తుంది. అక్క, మీరు, మోహన్ గారు నన్ను నడిపించారు అంటూ అది గుర్తు చేసుకుని చెప్తాడు సూర్య. మరి నువ్వు కొన్ని రోజులకి నార్మల్గా కోలుకున్నట్టే క్రాంతి కూడా అలా కోలుకుంటుంది, నువ్వు వర్రీ అవ్వకు అంటూ సూర్యకి చెప్తుంటాడు కళ్యాణ్. నర్స్ బయటకొచ్చి, మీ వైఫ్ బాగా ఏడుస్తుంది సార్, ఒకసారి వెళ్ళి తనకు ధైర్యం చెప్పండి అని సూర్యకి చెప్తుంది. సరే సిస్టర్ అని సూర్య వెళ్తుంటాడు. మనం కూడా వెళ్ళి క్రాంతిని చూద్దాం పదా కళ్యాణ్ అని చెప్పి మైథిలి కంగారుగా వెళ్ళబోతుంటుంది. ఆగు ఎనిమి అంటూ ఎనిమి చేపట్టుకొని, మనం తర్వాత వెళ్ళి చూద్దాం, ముందు సూర్యాని వెళ్ళనివ్వు అంటాడు. పాపం క్రాంతి ఎంత బాధపడుతుందో ఏంటో, వెళ్ళి చూడాలనిపిస్తుంది కళ్యాణ్ అంటుంది. చూద్దు గాని, కానీ లోపల క్రాంతి ఏడుస్తుందంట. ఇలాంటి పరిస్థితిలో తనకి మన ఓదార్పు కన్నా సూర్య ఓదార్పు చాలా అవసరం. వారిద్దరి మధ్యకి మనం ఇప్పుడే వెళ్ళొద్దు, కొంచెంసేపు ఉన్నాక వెళ్దాము అని చెప్పి మైథిలిని ఆపుతాడు. సూర్య లోపలికి వెళ్ళేసరికి క్రాంతి బెడ్ కానుకొని కూర్చొని కట్టు కట్టిన కాలును చూసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. తను అలా ఏడుస్తుంటే సూర్య తట్టుకోలేక దగ్గరికి వెళ్ళి క్రాంతి అంటూ తన భుజం మీద చేయి పెడతాడు. సూర్య అంటూ ఏడుస్తూ క్రాంతి సూర్యని హగ్ చేసుకుంటుంది. సూర్య తన పక్కన కూర్చొని తనని దగ్గరగా తీసుకుని పట్టుకొని, అంతగా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, నీకు ఏమీ కాలేదు, చిన్న ఫ్రాక్చర్ అంట, నెల రోజుల్లో పూర్తిగా కోలుకుంటావని డాక్టర్ చెప్పారు అని అంటాడు. అమ్మో, నెల రోజులా అంటుంది సూర్యని చూస్తూ. సూర్య తన కన్నీళ్ళు తుడిచి, నేనన్నది నెల రోజులే, సంవత్సరం కాదు. నెల రోజులు ఎంతలో తిరిగి వస్తాయి చెప్పు అంటూ తనని ఓదారుస్తుంటాడు.
ఏమైనా నేనిలా గాయపడకుండా ఉండాల్సింది. నెల రోజులంటే నేను ఎలా ఉండాలి అంటూ ఏడుస్తుంటుంది. జరిగిన ఇన్సిడెంట్ చూశాక గాయంతో బయటపడినందుకు సంతోషించాలి క్రాంతి. క్షణంలో ప్రాణాలు పోకుండా బయటపడ్డావు. అయినా నేను చూసుకోవటానికి నేనుండగా ఇంకా ఎందుకు కంగారు పడతావు అని తనకు ధైర్యం చెప్తుంటాడు. అసలు ఇవాళ నా ప్రాణాలు పోవాల్సిన సూర్య, కానీ నీ వల్లే నేను బతికాను అంటుంది. సూర్య క్రాంతి మోహన్ చేతిలోకి తీసుకుని ప్రేమగా చూస్తూ, నేను నీకు తోడుగా ఉన్నంతకాలం నీకు నేను ఏమీ కానివ్వను బంగారం అని తనని ప్రేమగా హృదయానికి హత్తుకుంటాడు. ఆ క్షణం క్రాంతి తనకున్న భయాలు వదిలేసి సూర్య కౌగిల్లో ఒదిగిపోతుంది. బయట కళ్యాణ్ మైథిలితో పాటు జ్యోతి, జనార్దన్, విజయ్, మోహన్, శ్రేయ, సాక్షి, ఆర్య కూడా చేరుకుంటారు. మరి కొద్దిసేపటికి అందరూ క్రాంతిని పలకరిస్తుంటారు. క్రాంతి హాస్పిటల్ బెడ్కి ఆనుకొని కూర్చొని కట్టుతో ఇబ్బంది పడుతూనే వాళ్ళతో మాట్లాడుతుంటుంది. కూతుర్ని ఆ పరిస్థితిలో చూసి జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ కన్నీళ్ళు పెడుతుంటే క్రాంతికి ఏమీ కాదని మిగతా అందరూ వాళ్ళకి ధైర్యం చెప్తుంటారు. మరి కొద్దిసేపటికి రూమ్లో ఎక్కువ మంది ఉండకూడదు అని చెప్పేసి క్రాంతికి తోడుగా సూర్యని ఉంచేసి అందరూ బయటికొస్తారు. క్రాంతి కోలుకునే వరకు మనం క్రాంతిని మన ఇంటికి తీసుకువెళ్దామండి అంటుంది జ్యోతి భర్తతో. అలాగే తీసుకెళ్దాం అంటాడు జగన్నాథం. ఇదే మరి మీ పెద్దవాళ్ళ దగ్గర ఉంది. కూతురి మీద ప్రేమ ఉండొచ్చు, కానీ మీ ప్రేమ ఆ భార్యాభర్తల మధ్యకు అడ్డు రాకూడదు అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలు వాళ్ళకి అర్థం కానట్టుగా చూస్తుంటారు. ఇప్పుడిప్పుడే క్రాంతి సూర్యకి దగ్గరవుతుంది. ఒకంతకు ఈ యాక్సిడెంట్ జరిగింది వాళ్ళిద్దరు ఇంకా దగ్గర కావడం కోసమేనేమో. అనవసరంగా ఇప్పుడు క్రాంతిని మీ వెంట తీసుకెళ్ళి వాళ్ళని దూరం చేయకండి. ఇలాంటి పరిస్థితిలో క్రాంతిని సూర్య చూసుకుంటేనే కరెక్ట్ అంటాడు కళ్యాణ్. నువ్వు చెప్పేది కూడా నిజమే కళ్యాణ్, కానీ ఎంతైనా సూర్య ఇబ్బంది పడతాడేమో అంటుంది జ్యోతి. భార్య మీద ప్రేమ ఉన్నవాడికి ఆ కష్టాలు ఇబ్బందుల గురించి అసలు పట్టించుకోడు. క్రాంతికి తోడుగా సూర్య ఉన్నాక మీరసలు క్రాంతి గురించి వర్రీ అవ్వకండి అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ చెప్పేది కూడా నిజమే జ్యోతి, క్రాంతిని సూర్య దగ్గరే ఉండనివ్వు అంటాడు జగన్నాథం. సరేనండి అంటుంది జ్యోతి. ఇక అందరూ అదే విషయం గురించి మాట్లాడుతుంటే కళ్యాణ్ మాత్రం ఆ యాక్సిడెంట్ గురించే ఆలోచిస్తుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.